అద్దంకి మున్సిపల్ కమిషనర్ డి రవీంద్ర గారికి స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర అవార్డు లభించాయి. ఈ సందర్భంగా ఆయన స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో ప్లాస్టిక్ ఎరాడికేషన్ అదేవిధంగా plantation door to door collection check irrigation sanitation జిల్లాలో ప్రథమ స్థానం అద్దంకి మున్సిపాలిటీ సాధించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సహకరించిన ప్రతి ఒక్కరికి అద్దంకి ప్రజలకి వ్యాపారస్తులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు.
నమస్తే. ఎన్ని ప్యానల్ పెట్టారా? ఏదైతే మనకి స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో, స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఏవైతే మనం ప్రతి మూడో శనివారం కొన్ని ఈవెంట్స్ చేస్తూ ఉన్నాం. ఈవెంట్స్లో భాగంగా ప్లాస్టిక్ ఎరాడికేషను, అదేవిధంగా ప్లాంటేషను, ఆ door to door collection, segregation, ఏదైతే శానిటేషన్ యాక్టివిటీలు ఉన్నాయో వాటిలన్నింటిలో కూడా మనం జిల్లాలో ప్రథమ స్థానం అనేది సాధించడం జరిగింది. అందులో భాగంగా మనకు మొన్న స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో మన 6వ తారీఖు నాడు గౌరవ జిల్లా కలెక్టర్ గారి చేతుల మీదుగా మనం స్వచ్ఛ అద్దంకి కింద అవార్డు తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా, ప్రజలకి, వ్యాపారస్తులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం.
తెలంగాణను ఇన్నోవేషన్ హబ్.